Hi friends, welcome to our channel Dream Cars. ఈరోజు మేము ముందుకి ఆల్టో వెహికల్ తీసుకొచ్చినాం. Two thousand sixteen model, registration వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ ఎండింగ్. బండి పైన ఎటువంటి కంప్లైంట్స్ లేవు. మిడిల్ క్లాస్లకి చాలా బెటర్ వెహికల్. ఎటువంటి గ్లాస్ రీప్లేస్మెంట్ లేదు, ఎటువంటి డెంట్స్ లేవు, ఎటువంటి పెయింట్స్ లేవు. బండి మొత్తం ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ కండిషన్. బండి మీరు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ షోరూమ్కే బండి తీసుకెళ్ళి చెక్ చేయించుకొని మరి తీసుకోండి. బండికి ప్లస్ పాయింట్ వచ్చేసి petrol cum company fitted L P G ఉంది. ఎల్పిజిలో మనకు ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుందని చెప్పేసి కస్టమర్ చెప్తుండు. బండి మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. బండి పైన ఎటువంటి లోన్స్ లేవు, ఆల్ క్లియర్ ఉన్నాయి. బండి పైన ఒక్క చిన్న మైనస్ ఏంటంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. అది కూడా మీరు కస్టమర్తో డీల్ చేసుకోండి, అతను చేపిస్తే ఇస్తాడా లేదంటే మీరే చేసుకుంటారా, అది మీ ఇష్టం. బండికి ఒకటే ఎయిర్ బ్యాగ్ వస్తుంది, రెండు పవర్ విండోస్ వస్తున్నాయి ఫ్రంట్లో, వెనక రెండు మాన్యువల్ విండోస్. ఓకే, ఒకసారి బండి మనం ఒక లుక్ తీసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్. బ్యానెట్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ మార్క్స్ లేవు, ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి స్క్రాచ్ లేవు. బండి బ్యాటరీ కానీ, బండి పెట్రోల్ వెహికల్ కాబట్టి మనకి ఎటువంటి మెయింటెనెన్స్ ఎక్కువ ఉండదు. జస్ట్ టైం టు టైం మనం సర్వీసింగ్ చేయించుకోవాలి. చిన్న చిన్న ఏమన్నా ఉంటే చేసుకోవాలి సర్వీసింగ్ టైంలోనే. ప్రజెంట్ వెహికల్కి వచ్చేసి ఎటువంటి రిమార్క్ అనేది లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షోరూమ్కి డైరెక్ట్ తీసుకెళ్ళి మరీ చెక్ చేసుకోండి. Tyres forty to fifty percent ఉంటాయి. బండి వేసుకున్నట్లయితే పెయింటింగ్ కూడా షేడ్ కాలేదు, ఒరిజినల్ కంపెనీతో నచ్చిన పెయింట్. ఇక్కడ రేర్ రైట్ సైడ్ డోర్కి చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్న రఫ్స్ ఉన్నాయి అంతే. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాం. బ్యాక్ సైడ్ లుక్ వచ్చేసి ఇది వెహికల్ది. ఇది వచ్చేసి మనకు petrol cum company fitted L P G వస్తుంది. లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే నీట్గా ఉంది. టైర్స్ కూడా ఓకే, డ్యామేజ్ అయితే ఏం లేవు. మనం డిక్కీలో స్పేస్ ఏమైనా చూసుకున్నాం, ఎల్పిజి పెట్టుకుంటే చాలా వెహికల్స్లో స్పేస్ తగ్గుతుంది. ఒకసారి మనం ఈ డిక్కీలో ఎట్లుందో company fitted L P G round round షేప్లో వస్తుంది. సేమ్ మన స్టెప్ని ఎంత ఉందో అంతే ఉంటుంది ఎల్పిజి ట్యాంక్ కూడా. ఒకసారి మనం చెక్ చేసుకున్నాం. స్టెప్ని మనం తీసి సైడ్కి పెట్టుకొని ట్యాంక్ చూసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఎల్పిజి సేమ్ స్టెప్ని లాగానే ఉంటుంది. డిక్కీలో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి స్క్రాచెస్ లేవు, ఎటువంటి డెంట్స్ లేవు, ఎటువంటి రస్ట్ కూడా రాలేదు మనకి, చాలా నీట్గా ఉంది. అట్లే అట్లనే మనకి వీల్ పైన జాక్ కూడా అవైలబుల్ ఉంది స్టెప్నితో పాటు. ఒకసారి మనం ఎల్పిజి కాబట్టి ఒకసారి మనం స్టార్ట్ చేసి చెక్ చేసుకుందాం ఇంజన్ సౌండ్ ఎట్లుంటుంది అనేది.
సో ఇది ఫ్రెండ్స్ ఇంజన్ సౌండ్. ఎక్కడ ఎటువంటి లీకేజెస్ కూడా లేవు మనకి. ఆయిల్ మార్క్స్ ఎక్కడ కూడా ఏం లేవు. ఒకసారి మనం బ్యానెట్ క్లోజ్ చేసుకున్నాం. బ్యానెట్ క్లోజ్ చేసుకున్నట్టయితే మనకు సౌండ్ కూడా బయటకు రావట్లేదు, తక్కువ, చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఒకసారి మనం స్మోక్ కూడా చెక్ చేసుకుందాం. పెట్రోల్ వెహికల్ కాబట్టి మ్యాక్సిమం ఏ వెహికల్ కూడా స్మోక్ రాదు. ఎక్కువ నెక్స్ట్ ఎక్కువ చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి మనం ఇంటీరియర్ చూసుకున్నాం. అలాగే ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం వెహికల్ని. సో ఇది ఫ్రెండ్స్ ఇంటీరియర్. రీడింగ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఎటువంటి ట్యాంపరింగ్ జరగలే, ఒరిజినల్ రీడింగ్ అది. ఇక్కడ ఉంటుంది మనకు petrol C N G shift button. So friends interior అయితే ఇది. మనకు ఫ్రంట్ పవర్ విండోస్ ఇక్కడ ఉంటాయి, బటన్స్ రెండు ఇవి. సౌండ్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. ఇది ఫ్రెండ్ డిక్కీలో కూడా మనకు స్పేస్ అవైలబుల్ ఉంది. స్టెప్ని పెట్టుకొని కూడా మనకు చాలా స్పేస్ ఉంది. ఇవి చిన్న డోర్ లాక్స్ క్యాప్స్ పోయినాయి, ముప్పై రూపాయలకి ఇవి నాలుగు వస్తాయి. ప్రజెంట్ మూడు డ్యామేజ్ ఉన్నాయి, ఆ కస్టమర్ వేసి ఇచ్చేస్తాడు మీకు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది two thousand sixteen registration, two thousand sixteen ending ఉంది. Alto eight hundred. మనకు ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు. అండ్ మెయిన్గా ఒక్క మిర్రర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ సైడ్ మిర్రర్స్ కానీ సైడ్ గ్లాసులు కానీ ఎటువంటిది కూడా రీప్లేస్ లేదు. మొత్తం కంపెనీ నుండి ఎట్లా వచ్చినా అంతే ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు. ఇందులో నెగోషియబుల్ ఉంది, ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి, కస్టమర్ నెంబర్ కింద ఇస్తాం. అలాగే మీరు ఎవరైనా వెహికల్స్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ మా నంబర్స్ ఇస్తాం, డైరెక్ట్ మాకే కాల్ చేయండి. మీకు ఎటువంటి ఎక్కువ ప్రైజులు పెట్టకుండా డైరెక్ట్ కస్టమర్ టు ఇంకో కస్టమర్కి, కొనే వాళ్ళ దగ్గర నుండి అమ్మే వాళ్ళ దగ్గరికి సేమ్ ప్రైస్కి మీకు ఇచ్చేస్తాం వెహికల్స్. సో ఇది ఫ్రెండ్స్, ఫస్ట్ గమనించినట్లయితే గేర్స్ అనేటివి చాలా స్మూత్గా పడుతున్నాయి. పికప్ కూడా ఎటువంటి ఇష్యూ లేదు. ఎల్పిజిలో తక్కువ వస్తా అని చెప్పేసి అనుకుంటారు, పికప్ పికప్ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ పవర్ స్టీరింగ్ కాబట్టి మనకు యూటర్న్స్కైనా దేనికైనా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇటువంటి కార్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లాంగ్ అయినా వెళ్ళొచ్చు మనం ఒక ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. మినీ వెహికల్ చిన్నగా ఉంటుంది.
ఒక చిన్న ఫ్యామిలీ విత్ లగేజ్ ఎక్కడికన్నా ట్రిప్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్ ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. స్టీరింగ్ కూడా స్మూత్గా ఉంది. ఎటువంటి ఇష్యూస్ లేవు. ఇంజన్ సౌండ్ కూడా మీకు చూపించిన వీడియోలో, ఒకసారి చెక్ చేసుకోండి. కార్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కాల్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరైనా తీసుకోవాలనుకున్నా అని ఖచ్చితంగా కాల్ చేయండి. ఓకే, మీకు ఇంకా ఇలాంటి కార్స్ ఇంకా తక్కువ బడ్జెట్లో చూస్తాం. ప్రజెంట్ మీరు ఎవరైనా వెహికల్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా డైరెక్ట్ మాకే కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you for watching.